జై సోమనాథ్ 11వ భాగం. ఇంద్రాదిలోక పాలాంచ హిత్వా శివమనువ్రత నైతతుక్సం హి లోకేషు విరుద్ధం దృశ్యతే ధునా. కత్వం కమలపత్రాక్షి కౌసౌ వైత్రవిలోచన శశాంకవదనాత్వం చ పంచవక్త శివస్మృత. పార్వతికి మహాకోపం వచ్చింది. గజ్జల కోపంతో గల్లుమన్నాయి. మృదంగం కూడా క్రోధంతో గర్జించింది. కన్నులతో నిప్పులు కురిపించింది. అడుగులతో చక్కగా ఎగురుతూ గజ్జల ధ్వనితో అడుగులు వేస్తూ నలువైపుల నుంచి బ్రాహ్మణుని విదిలించింది. కన్నులతో, భావంతో, ముద్రలతో తిరస్కరించింది. ముఖం చిట్లించుకొని వెనక్కి వచ్చింది. కానీ చోళ వెంటనే మారిపోయింది. మారువేషంతో వచ్చిన పరమశివుడు మారువేషాన్ని విడిచి నిజస్వరూపంతో నిల్చున్నాడు. మృదంగమేఘంలా గర్జించింది. వాద్యాలన్నీ స్తంభించాయి. శివమూర్తిలోంచి శంకరుడు లేచి నిలిచినట్లే చోళ కన్నులు కూడా కనిపించింది. నృత్యం చేస్తుంటే ఆమె నవనాడుల్లో ఎంతో ఉత్సాహం ప్రవేశించింది. హృదయంలో వర్ణాతీతమైన ఆనందం పొంగిపోయింది. గతినాదాలతో ఎగురుతూ సెలయేరులో ప్రవహిస్తున్న భావ జగత్తులో ఎదురుగా తన జీవన సర్వస్వమైన సాక్షాత్ సోమనాథుడు వచ్చి నిల్చున్నాడు. చోళ సర్వస్వాన్ని మర్చిపోయింది. తన జీవన లక్ష్యం సిద్ధించిందనే విషయం ఒక్కటే ఆమెకు జ్ఞాపకముంది. నృత్యాభిమానాలతో అన్ని శాస్త్రాలను మురిపించింది ఆమె. ముక్కు పుటాదులదుతున్నాయి. ప్రేమోన్మాదంతో ఆమె కన్నుల మరింత పెద్దవై వ్యాకుల భావాన్ని ప్రదర్శించాయి. ప్రణయ విహ్వలమైన పార్వతిలా నర్తిస్తూ నర్తిస్తూ ప్రణ విహ్వలమైన వధువుగా మారింది. అడుగులు నర్తించటం లేదు, భూమిని స్పర్శించకుండానే పైకి లేస్తున్నాయి. ఆమె ముఖం అజ్ఞాతమైన కాంతితో ప్రణయతత్వములా ప్రకాశిస్తున్నది. చోళ సంతోషంతో ప్రదక్షిణం చేసింది. వృషభరాజాన్ని హృదయానికి హత్తుకున్నది. పరమశివుణ్ణి కౌగిలించుకుంటూ రుండమాలల్లో ఒదిగిపోయింది. ఆలింగనంలో కుదించుకుపోయి చుంబనంతో సిగ్గుపడిపోయింది. తిరిగి నృత్యం ప్రారంభించింది. హెచ్చుతున్న మృదంగ ధ్వని, గజ్జల గల్లు గల్లుమనే ధ్వని గుండెదడతో ఏకమైనాయి. చోళ విగ్రహాన్ని విడిచిపెట్టింది. నృత్యం ఒక మహాప్రళయకార్యంగా రూపొందింది. చుంబనాది పరమానంద స్థాయిని అనుభవిస్తూ నేల మీద పడిపోయింది.
మృదంగ వాద్యాలు ఆగిపోయాయి. సభ యావత్తు చిత్రప్రతిమైపోయింది. సర్వజ్ఞుడు తేరుకొని గర్వాశ్రువులను తడుపుకున్నాడు. తర్వాత 27 సంవత్సరాలు కనీ విని ఎరుగని దృశ్యాన్ని భక్తులు ఆనాడు చూచారు. కూర్చున్న చోట నుంచి లేచి సర్వజ్ఞుడు త్వరగా చోళా పడి ఉన్న చోటుకు వెళ్ళాడు. వెళ్ళి ఆమెను తన చేతుల్లోకి తీసుకున్నాడు. చోళ తన పుత్రిక పరమేశ్వరానుగ్రహం వల్ల ఆమె తనకి ఎలా లభించిందో ఆనాడు ఆయనకు తెలిసింది. అలా ఆమెను గర్భద్వారం దగ్గర తీసుకువెళ్ళాడు. వెళ్ళి వణుకుతున్న స్వరంతో, స్వామి, ఈమెను స్వీకరించు. ఎంతవరకు చోళ జీవించి ఉంటుందో అంతవరకు ఇక ప్రతి శివరాత్రి నాడు ఆమె నీ సమక్షాలు నృత్యం చేస్తుంది అని అన్నాడు. నైవేద్యంలా చోళాను సర్వజ్ఞుడు సోమనాథుని ముందు పెట్టాడు. చోళాకు తన జీవిత పరమావధి లభించింది. పినాకపాణి జటాధారి అయిన పరమశివుడు ఇంకా ఆమె కన్నుల ముందు నుంచి మాయం కాలేదు. ఈ జన్మ జన్మలో జన్మాలలో నీదానను నీదాననేనంటూ మూర్ఛపోయింది. సశేషం.